Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? రీడింగ్లోకి వెళ్ళబోయే ముందు ఈ కార్తీక మాసం అందరూ మంచిగా చేసుకుంటున్నారా? ఏమన్నా దానాలు చేసుకోవాలంటే త్వరగా చేసేసుకోండి. ఎందుకనంటే 20వ తేదీ వరకే కదా ఉంది ఇది కార్తీక మాసం. ఓకేనా? ఈరోజు మా కింద వర్క్ చేసే అందరికీ కూడా వనభోజనాల్లాగా కండక్ట్ చేస్తున్నాం మేము. సో అందువల్ల హడావుడిగా ఉన్నాను. ఇక్కడ మీకు ఈరోజు రీడింగు చేయలేదనుకోండి బాధపడతారు, మెసేజ్లు వస్తూ ఉంటాయి. సో అందుకని గబగబా రీడింగ్ చేసేసి నేను ఆ వర్క్లో వెళ్ళాలి, ఎందుకంటే ఫుల్ బిజీ షెడ్యూల్. కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిసెస్ ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? రైట్. ఈరోజు మీ పర్సన్ అసలు మీకు ఏం Confess చేయాలి అనుకుంటున్నారు? ఏమి తన మనసులోని మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు? తను లైఫ్లో స్ట్రగుల్స్ గురించా, లేకపోతే మీకేమన్నా చెప్పాలి, మీ గురించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా, లేదా తన ప్రాబ్లమ్స్ ఏమన్నా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదు తన లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ గురించి మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నారా, లేదు తనకి ఏదన్నా సలహా కావాలి అని మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారా, దేనికి అసలు ఏం Confess చేయాలనుకుంటున్నారు చూద్దాం ఈ రీడింగ్ ద్వారా. ఓకేనా? మీ person name and date of birth చెప్పుకుంటూ ఉండండి మా. మా కింద వర్క్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారని వనభోజనాలు అనుకోవచ్చు. దాదాపు 100 to 150 members ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ అట్లనే చేస్తాము. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి లేకపోతే వాళ్ళ పర్సన్కి ఏం Confess చేయాలి, ఏమి విషయాలు Confess చేయాలి అనుకుంటున్నారు త్రూ this reading ద్వారా చూద్దాము. Please angels, addictions. Okay.
Right. అసలే లేట్ అంటుంటే ఇంకా లేట్ చేస్తున్నారు మీరు. What? Right. Respect, self love, communication. Enough. 4 cards తీసుకున్నాను. Enough, enough, enough is enough. Right. And ఇంకా ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు? కార్డ్స్ అన్నీ తీసేసిన తర్వాత నేను చెప్తాను. ఇంకా మీకు ఏం కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు? Please angels, please guide me. Last shuffle. Right. ఎన్ని వస్తే అన్నీ తీసుకుంటాను. Right. I bury myself in work to forget you. I am afraid to contact you. I want to feel that way again. I wish things could be different. I hide who I really am from you. I want to be more than friends. I am grateful for the spiritual lessons. I want you. First jump అయిన కార్డ్ ఇదే. I want you. I am so attracted to you. Bottom energy. I wish I could take back my words. అవి తీసుకెళ్ళండి, నేను వస్తా. మీరు వెళ్ళండి. నేను కాల్ చేస్తా, కార్ పంపిద్దులే. Okay, bye. Right. Right. ఇక్కడ మీకేం Confess చేయాలనుకుంటున్నారు? మేబీ ఈ పర్సన్‌కి మీకు నో కాంటాక్ట్ సపరేషన్‌లో ఉన్నట్టున్నారు. సో, ఈ పర్సన్ మీకు మీ ఇద్దరికి పాస్ట్‌లో మేబీ మీరు ఈ పర్సన్‌కి ఈ పర్సన్‌కి కానీ, ఈ పర్సన్ పేరెంట్స్‌కి గానీ రెస్పెక్ట్ ఇవ్వకుండా, వాల్యూ ఇవ్వకుండా అలా ఏమన్నా మీరు బిహేవ్ చేశారని ఫీల్ అవుతున్నారో, లేదా ఈ పర్సన్ మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్‌కి వాల్యూ ఇస్తూ మీకు యాజ్ ఎ లైఫ్ పార్ట్నర్‌గా మీకు వాల్యూ ఇవ్వకుండా, ఆ రెస్పెక్ట్, ఆ ఫీలింగ్ మీకు ఇవ్వకుండా, ఇంపార్టెన్స్ ఎక్కువ పేరెంట్స్‌కి ఇస్తూ ఇట్లా మిమ్మల్ని ఏమన్నా హర్ట్ చేసున్నారా? ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. దీనివల్ల మీ ఇద్దరికీ డిస్టర్బెన్సెస్, డిస్ప్యూట్స్, దూర దూరంగా ఉండడము, ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. అట్ the same time ఈ పర్సన్ మీ పేరెంట్స్‌కి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా, వాల్యూ ఇవ్వకుండా చాలా ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేయడము, మీ పేరెంట్స్‌ని, మీ మనస్సుని గాయపరచడము జరిగుంది పాస్ట్‌లో. ఈ సిట్యుయేషన్ కనపడుతుంది. సో, మీరేమో ఈ పర్సన్ తప్పు తెలుసుకొని మీ లైఫ్‌లోకి తిరిగి రావాలి అని వెయిటింగ్‌లో ఉన్నారు. అట్ the same time చాలా స్ట్రాంగ్‌గా కూడా ఉన్నారు అనేది కనపడుతుంది. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నాది ఒక లైఫ్, నాది ఒక చిన్న లైఫే కదా! నేను మాత్రమే ఎందుకు అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ, నేను మాత్రమే ఎందుకు అవతల వాళ్ళ కోసం పాకులాడుతూ, నేను మాత్రమే ఎందుకు ఇంటర్నల్‌గా సోల్ లెవెల్‌లో బాధపడుతూ, టైంని ఎందుకు వేస్ట్ చేసుకుంటూ, వృధాగా స్పెండ్ చేస్తూ నేనెందుకు ఉండాలి అన్న ఎనర్జీస్ మీలో వచ్చి పాజిటివ్‌గా నా సోల్ నాకు ప్రీషియస్ కదా! నా లైఫ్ నాకు ప్రీషియస్ కదా! నేను పాజిటివ్‌గా స్పెండ్ చేయాలి నా లైఫ్‌ని. నన్ను నేను సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. నన్ను నేను గ్రోత్ దిశగా ముందుకు వెళ్ళాలి. యాక్టివ్‌గా నా వర్క్ నేను చేసుకోగలగాలి. నా రెస్పెక్ట్, నా సెల్ఫ్ ఇండివిజువాలిటీని నేను నిలబెట్టుకోవాలి. నేను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద ఉండాలి అని మీకు మీరు రోజు రోజుకి, రోజు రోజుకి సెల్ఫ్ లవ్ చేసుకుంటూ చాలా అట్రాక్టెడ్‌గా తయారవుతున్నారు. సో, ఈ పర్సన్ మీకు అదే చెప్తున్నారు. మీకేం Confess చేయాలనుకుంటున్నారంటే, నిన్ను నువ్వు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నీదైన లైఫ్, నీదైన ఎనర్జీస్‌లో చాలా అట్రాక్టెడ్‌గా తయారవుతున్నావు. నువ్వు హ్యాపీగానే ఉన్నావు. బట్ నేను లేను అని చెప్తున్నారు.
మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కడి నుంచి స్టాక్ చేస్తున్నారో, లేకపోతే ఎవరి ద్వారా తెలుసుకుంటున్నారో ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. మీరు మీకోసం స్టాండ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. మీ తప్పు లేనప్పుడు, నా తప్పు మీరు అనుకుంటున్నారు, నా తప్పు లేనప్పుడు నేను నా కోసం స్టాండ్ తీసుకోవాలి. ఎంతసేపు వాళ్ళేమంటారు, వీళ్ళేమంటారు, వీళ్ళ కోసం తలొంచి, వాళ్ళ కోసం తలొంచి, వీళ్ళ కోసం తిట్టించుకొని, వాళ్ళ కోసం అనిపించుకొని, అందరి కోసం సాక్రిఫైజులు చేసుకుంటూ నన్ను నేనెందుకు హింసించుకోవాలి, నన్ను నేనెందుకు సాక్రిఫైస్ చేసుకోవాలి, నాకు వాళ్ళకున్న లైఫే కదా నాకు ఉంది. ఈ టైప్ ఆఫ్ రియలైజేషన్ మీకోసం మీరు స్టాండ్ తీసుకున్నారు అనేది కనపడుతుంది. సో చాలా పవర్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది కనపడుతుంది. బట్ ఈ పర్సన్ ఇక్కడ ఈ పర్సన్ ఇన్నర్ మెంటల్ కండిషన్ ఏం చెప్తుంది అంటే, ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది అంటే, ఈ పర్సన్ మేబీ మీ నుంచి దూరం అయిన తర్వాత, మీరు తన లైఫ్లో నుంచి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ చాలా అడిక్షన్స్కి గురై ఉన్నారు. ఆల్రెడీ ఉన్న అడిక్షన్స్ బీభత్సంగా పెరిగిపోయి ఉన్నాయి. అంటే డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటే ఇంకా మోర్గా తాగడము, స్మోకింగ్ హ్యాబిట్ ఉంటే ఇంకా మోర్గా తాగడము, లేదు ఈ అలవాట్లు ఏమి లేవు అనుకుంటే కాఫీ టీ ఎక్కువగా నెంబర్ ఆఫ్ టైమ్స్ అలవాటు పడ్డము, ఒంటరిగా ఉండడానికి అలవాటు పడ్డము, హ్యాబిచువల్గా అయిపోయింది, అడిక్షన్స్గా అయిపోయింది. నెగిటివ్గా ఆలోచించుకుంటూ తనని తనని క్రిటిసైజ్ చేసుకుంటూ అడిక్షన్స్లోకి ఇన్వాల్వ్ అయిపోతూ ఇది తన లైఫ్ని తను డెస్ట్రాయ్ చేసుకుంటున్నారంట. అంటే తన లైఫ్ని తనే నాశనం చేసుకుంటున్నారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తనని తన లవ్ లైఫ్ని స్పాయిల్ చేసుకున్నారు, డెస్ట్రాయ్ చేసుకున్నారు. తన ఎమోషన్స్ని డెస్ట్రాయ్ చేసుకున్నారు. తను మీకోసం స్టాండ్ తీసుకోక, మిమ్మల్ని మీ పేరెంట్స్ని రెస్పెక్ట్ ఇవ్వక, అక్కడ నోరు మాటల రూపంలో నోరు జారి, యాక్షన్స్ రూపంలో తొందరపడి మొత్తం డెస్ట్రాయ్ చేసుకున్నారు, కొలాప్స్ చేసేసుకున్నారు. మీ మెంటల్ పీస్ని వాళ్ళ మెంటల్ పీస్తోనే కాకుండా మీ మెంటల్ పీస్ని కూడా ఖరాబ్ చేశారు, డెస్ట్రాయ్ చేసేసున్నారు. ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. అట్ the same time దీని మూలాన, ఈ అడిక్షన్స్ మూలాన తన ఫైనాన్షియల్ స్టేటస్ కూడా అఫెక్ట్ అయిపోయింది. ఎందుకంటే ఈ అడిక్షన్స్లో పడి తను కెరీర్ పరంగా ఇన్వాల్వ్ కావట్లేదు. ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ లేదు. అక్కడ ఇంపాక్ట్ చూపిస్తుంది. దీని ప్రభావం వాటి మీదంతా చూపిస్తుంది. అట్ ప్రెజెంట్ కమ్యూనికేషన్, మీతో ఈ పర్సన్ కమ్యూనికేట్ అయ్యి మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్ని, అపార్థాలని, మిస్అండర్స్టాండింగ్స్ని క్లియర్ చేసుకొని మీ రిలేషన్ని ప్యాచప్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అది మీ ఇద్దరు మ్యారీడ్ పీపులే కావచ్చు, లవ్ రిలేషనే కావచ్చు, లేకపోతే ఇద్దరు ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఏదైనా ఉండుంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోక మ్యారేజ్కి, వీళ్ళు మీ ఫ్యామిలీ ఇద్దరు మాట మాట అనుకొని ఏమన్నా డిస్టర్బెన్సెస్ పాస్ట్లో ఉండుంటే ఈ పర్సన్ వాళ్ళ తన తప్పులు తను తెలుసుకొని మళ్ళీ మీతో క్లియర్ కమ్యూనికేషన్ అయ్యి మీతో మాట్లాడి మిస్అండర్స్టాండింగ్స్, వాళ్ళ పేరెంట్స్ మీరు అపార్థం చేసుకున్నారు, మీ పేరెంట్స్ని వాళ్ళ ఆ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ అపార్థం చేసుకొని ఉన్నారు. ఇవన్నీ కూడా మ్యూచువల్గా మాట్లాడుకొని కమ్యూనికేట్ అయ్యి మళ్ళీ మీ ఇద్దరి మధ్యను ప్లస్ మీ ఇద్దరి ఫ్యామిలీస్ మధ్యను ప్యాచప్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అదే మీకు కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు, అదే మీకు చెప్పాలి అనుకుంటున్నారు. అట్ the same time ఈ పర్సన్ ఇంటర్నల్గా మీ గురించి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం అనుకుంటున్నారు అంటే, I bury myself in work to forget you. ఇక్కడ నన్ను నేను హార్డ్ వర్క్ చేసుకుంటూ పనిలో మునిగిపోయి నిన్ను మర్చిపోవాలి అనుకుంటున్నాను, బట్ I can't. ఆ మర్చిపోలేకనే అడిక్షన్స్కి లోన్ అవుతున్నాను అని చెప్తున్నారు. I am afraid to contact you. నేను భయపడుతున్నా, నేను కాంటాక్ట్ చేయాలి అంటే నాకు చేయాలని ఉంది, ఇవన్నీ నీకు చెప్పాలని ఉంది, నీతో కమ్యూనికేట్ అవ్వాలని ఉంది, బట్ నేను భయపడుతున్నా నిన్ను కాంటాక్ట్ అవ్వడానికి. ఎందుకంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, ఏమంటావో, ఎట్లా రియాక్ట్ అవుతావో తెలీదు. సో ఆ సిచ్యువేషన్కి భయపడుతున్నా అని చెప్తున్నారు. Right? And I want to feel that way again. పాస్ట్లో మీరు స్టార్టింగ్లో మీ రిలేషన్ ఎలా ఉన్నిందో ఇప్పుడు ఆ పర్సను అదే రకంగా అదే ప్రేమని, అదే ఎమోషన్స్ని మీ నుంచి పొందాలి అనుకుంటున్నారు. అదే టైంని మీతో స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు అట్ ప్రెజెంట్. అండ్ మీతో రొమాంటిక్ లైఫ్ కానీ, లేకపోతే ఆ స్పెషల్ మెమోరీస్ కానీ, ఆ స్పెషల్ ఫీలింగ్స్ కానీ ఈ పర్సన్ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటున్నారు పాస్ట్లో లాగా మళ్ళీ. అది జరుగుతుందా జరగదా అది మీరు కమ్యూనికేట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీరు క్లియర్ కమ్యూనికేషన్ అయ్యి మాట్లాడుకొని ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకోండి. Next, I wish things could be different. అంటే మన ఇద్దరి మధ్య ఏదైతే సిచ్యువేషన్స్ జరుగున్నాయో, మన ఫ్యామిలీస్ మధ్య, మన ఇద్దరి మధ్య ఏమైతే సిచ్యువేషన్స్ జరుగున్నాయో అవి అలా కాకుండా ఇలా జరుగుంటే బాగుండేది, నేను అలా అనకుండా ఇలా అనుంటే బాగుండేది, అసలు నేను అలా అనకుండానే ఉండాల్సింది.
అసలు ఇలా అపార్థం చేసుకోకుండానే ఉండాల్సింది, ఇది ఇలా జరగకుండా ఉండాల్సింది, ఇలా అనుకుంటాం కదా, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అదే మాట చెప్తారు, I hide who I am really from you. తనకి మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, కేరింగ్ ఉంది, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ పైకి మాత్రం చాలా హార్డ్గా బిహేవ్ చేశారు, చాలా హార్ష్గా బిహేవ్ చేశారు అనేది కనపడుతుంది. తనేంటి అసలు మీకు తను వాస్తవంగా ఎదురు పడినా ఇవన్నీ తను నిజంగా ఆలోచిస్తున్నారా అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే తనే చెప్తున్నారు, I hide who I really am from you. నేనేంటి అనేది నేను నాలోనే నీ విషయంలో నేను ఏం ఆలోచిస్తున్నాను, ఎలా ఫీల్ అవుతున్నాను అనేది నేను దాస్తున్నాను అని క్లియర్గా ఓపెన్ చెప్తున్నారు. ఇంతకాలం నేను చెప్తున్నాను కదా, తను మీ పైకి కనిపించే పర్సన్ కాదు, లోపల తన ఫీలింగ్స్ ఇవి అని నేను చెప్తూనే ఉన్నా. ఇప్పుడు తనే డైరెక్ట్గా చెప్పారు, I want to be more than friends. కొంతమంది విషయంలో మేబీ ఇక్కడ మీరిద్దరూ మ్యారీడ్ కాకుండా ఉండుంటే, మీరిద్దరూ సమ్ లవ్ రిలేషన్షిప్లో ఉండుంటే, కనీసం మీరు ఒప్పుకోకపో ఇట్లా కమ్యూనికేట్ అయ్యి తను ఏదైనా ఆఫర్ చేసినా లేకపోతే పాస్ట్లో లాగా ఉందాము అన్నా మీరు యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు తను ఈ మాట చెప్తారు, I want to be more than friends. First ఫ్రెండ్లీగానే ఉందాము, కానీ నేను నీ నుంచి కోరుకునేది మోర్ దాన్ ఫ్రెండ్స్, అన్నీ నీతో షేర్ చేసుకోవాలి నేను, మనం పాస్ట్లో ఎలా ఉన్నామో అలానే ఉండాలి అని కోరుకుంటున్నాను అని చెప్తున్నారు. And I'm grateful for the spiritual lesson. ఏంటంటే మీ ఇద్దరి సపరేషన్ తర్వాత ఈ పర్సన్ అవేకనింగ్ అంటే చాలా నేర్చుకున్నారు. తన లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడకూడదు, ఏం తొందరపడకూడదు, తొందరపాటు నోరు జారకూడదు, అపార్థం తొందరగా చేసుకోకూడదు, లేకపోతే ఒక పర్సన్కి తన పేరెంట్స్ తనకి ఎట్లనో మీ పేరెంట్స్ కూడా మీకు అంతే ఉంటుంది కదా. తన పేరెంట్స్కి తను ఎట్లా రెస్పెక్ట్ ఇచ్చి వాల్యూ ఇచ్చి బిహేవ్ చేస్తారో మీ పేరెంట్స్ కూడా తను అలానే రెస్పెక్ట్ ఇచ్చి వాల్యూ ఇచ్చి బిహేవ్ చేయాలి కదా. సో ఇవన్నీ స్పిరిచువల్ లెసన్స్ నేర్చుకుంటున్నారు అనేది కనపడుతుంది. మంచిదే. I want you, మీరు తనకు కావాలి అని చెప్తున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య సమ్ కోర్ట్ ఇష్యూస్ దాకా ఏమన్నా ఎళ్ళున్నా, డివోర్స్ ఇష్యూస్ దాకా ఏమన్నా వెళ్ళున్నా, లేకపోతే పెద్దల ఇష్యూస్ దాకా వెళ్ళిపోయి వద్దు అనుకొని దూర దూరంగా ఉంటున్నా ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికైతే సిద్ధపడట్లేదు. ఎందుకు అనంటే మీ సెల్ఫ్ లవ్ అనేది ఎప్పుడు చెప్తుంటా, ఎనర్జీస్ వాళ్ళకి ఇవ్వద్దు. మీ ఆలోచనల ద్వారానో, ఎదురు చూపుల ద్వారానో మీ ఎనర్జీస్ని వాళ్ళకి ఇవ్వద్దు. ఎప్పుడైతే మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా మీ లైఫ్లో ఉంటారో మీ ఎనర్జీస్ హై వైబ్రేషన్స్కి వెళ్ళి ఆటోమేటిక్గా వాళ్ళని అట్రాక్ట్ చేస్తాయి. ఓకేనా? సో అదే చెప్తున్నారు ఇక్కడ, I'm so attracted to you, నేను నీకు అట్రాక్ట్ అవుతున్నాను. సో I want you, నువ్వు నాకు కావాలి.
ఇదే చెప్తున్నారు. I wish I could take back my words, bottom energy. నేను ఇందాక కూడా చెప్పాను, ఇక్కడ వెనక్కి వెళ్ళి చూసుకోండి ఒకసారి. ఏం చెప్తున్నారంటే, నేను నీ విషయంలోనో ఫ్యామిలీస్ విషయంలోనో నేను అనకూడని మాటలు ఏమన్నా అన్నాను, సో అవన్నీ నేను వెనక్కి తీసుకోగలిగితే బాగుండు, ఇలా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ మీకు కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు, అంటే రియలైజేషన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఈ పర్సన్ క్లియర్ కమ్యూనికేషన్ మీతో చేసినప్పుడు మీరు ఈగోలకు పోకుండా మీరు ఒక మెట్టు తగ్గి వాళ్ళు ఒక మెట్టు తగ్గి ఇద్దరు కమ్యూనికేట్ అయ్యి కోపంలో సవాలక్ష అనుకుంటారు, బట్ కూల్ అయిన తర్వాత మీ తప్పు ఎంత ఉంది, వాళ్ళ తప్పు ఎంత ఉంది అనేది మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, వాళ్ళని వాళ్ళు సరి చేసుకొని ఇద్దరు మ్యూచువల్గా అండర్స్టాండింగ్కి వచ్చి ఎంతైనా మీ పేరెంట్స్ అయినా వాళ్ళ పేరెంట్స్ అయినా పెద్దవాళ్లే కదా, మీరు ఒకవేళ తగ్గితే తప్పేం లేదు కదా, తగ్గండి. ఓకేనా? పెద్దవాళ్ళు వాళ్ళు తప్పులు వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేసేయండి. ఓకేనా? మీరు మాత్రం కరెక్ట్గా మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి కలిసిమెలిసి. ఓకేనా? Right. And some love messages కూడా చూద్దాము, మీ పర్సన్ మీకు ఏం పంపించారు అనేది, ఇంకేం చెప్పాలనుకుంటున్నారు అనేది. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇంకా ఏం కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు మా వ్యూవర్స్కి, ఇంకా ఏం కన్ఫెస్ చేయాలి, తన మనసులోని భావాలు కానీ తన చెప్పాలనుకుంటున్నవి కానీ ఇంకా ఏమున్నాయి, ఇంకేం మిగిలి ఉన్నాయి? ఆల్మోస్ట్ అన్నీ చెప్పాను, ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏం చెప్పాలి, ఇంకా డీప్ లెవెల్లో ఏం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్. Last shuffle. సరే, మన మధ్య జరిగిన అన్నిటికీ నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. ఇప్పుడు రీడింగ్ అంతా అదే కదా చెప్పాను. తను కూడా ఫైనల్గా రెపిటెన్స్ ఫీల్ అవుతున్నారు. సో తను మారినప్పుడు మీరు కూడా మారాలి కదా. మన రీడింగ్ ఎంత యాక్యురేట్గా ఉంటుందో చూడండి. ఇప్పుడు నేను ఏమైతే చెప్పున్నానో మీ పర్సన్ కూడా మీకు మెసేజెస్ డీప్ లెవెల్లో అదే పంపించున్నారు. ఈ రోజుకి నువ్వు నన్ను గుర్తు చేసుకుంటూ మిస్ అవుతున్నావు కదా, నాకు బాగా తెలుసు. మీరు కూడా ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారని ఆ పర్సన్కి తెలుసంట. మన మధ్య అంతా ఎండ్ అయిపోయింది అనిపిస్తుంది, చాలా ఏడుపు వస్తుంది, ఏం చేయను. మేబీ మీ సిచ్యువేషను చాలా గ్యాప్ వచ్చినట్టుంది మీ ఇద్దరికి, చాలా దూరం పెరిగిపోయింది. కానీ ఈగో క్లాషెస్ అనుకోండి, ఎవరు తగ్గని మనస్తత్వం అనుకోండి, మనసు కొట్టుకులాడుతున్నా రాలేని సిచ్యువేషన్ అనుకోండి, whatever it may be, అంతా ఎండ్ అయిపోయింది అనుకుంటున్నాను. కానీ నాకు చాలా బాధేస్తుంది, ఏడుపు వస్తుంది, నువ్వు నాకు కావాలి అని చెప్తున్నారు.
నీకోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతున్నాను. Very good. ఆ స్టాండ్ ఏదో ముందే తీసుకుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కదా. కార్మిక్ కనెక్షన్స్ 2 years maybe మీ ఇద్దరి మధ్య ఈ సపరేషన్ అయ్యి దూరం అయ్యి 2 years అవుతుందో, లేకపోతే ఈ పర్సన్ మేబీ థర్డ్ పార్టీ కనెక్షన్లోకి వెళ్ళి 2 years అవుతుందో, ఇక్కడ అదే కనపడుతుంది. కార్మిక్ రిలేషన్షిప్. నా ఆరోగ్య పరిస్థితి హీనంగా మారిపోయింది, నువ్వు లేక కర్మ అనుభవిస్తున్నాను. అది అందుకని రియలైజేషన్. ఇన్ని రోజులు అవుతుంది కానీ ఒక్క కాల్ కూడా చేయలేదు కదా నువ్వు, ఎందుకు ఇంత పంతం? ఎవరికో ఈ క్వశ్చన్ మీరే ఆలోచించుకోండి. మన ఇద్దరి మధ్య జరిగిన అన్నిటికీ నిన్ను క్షమాపణలు కోరుకుంటున్నాను, సారీ. నేను ఇందాకే చెప్పాను, ఈ మాట కూడా ఇందాకే చెప్పాను. నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, ప్లీజ్ నువ్వే అర్థం చేసుకో. నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోయినందుకు నిన్నేం బ్లేమ్ చేయను, తప్పంతా నాదే అని చెప్తున్నారు. అంటే ఈ పర్సన్ ఆల్మోస్ట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని లీవ్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా, లేదా కార్మిక్ కనెక్షన్ అంటే వాళ్ళ పేరెంట్సే కావచ్చు, ఓకేనా? పేరెంట్స్కి దగ్గర అవుతూ మీకు దూరం అయిపోయి పేరెంట్స్తోనే ఉంటూ ఈ విషయంలో ఉంటున్నా కూడా ఈ పర్సన్ మీ ఇద్దరి మధ్య జరిగిన అన్నిటికీ కూడా తను సారీ చెప్తున్నారు. తనే తప్పు తనదే, తను స్టాండ్ తీసుకోలేకపోవడంకి తప్పు తందే కదా, కానీ ఇప్పుడు నీకోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతున్నాను అని చెప్తున్నారు. కానీ ఈ రిలేషను ఎండ్ అయిపోయింది. వాళ్ళకి ఒక డైలమాలో ఉన్నారు. ఈ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది. మీ నుంచి అప్రోచ్మెంట్ ఏం లేదు, మీరు హ్యాపీగానే ఉంటున్నారు. సో వీళ్ళు ఆలోచించి ఆలోచించి కర్మ అనుభవిస్తూ ఆరోగ్య పరిస్థితికి హీనంగా మారిపోయిందంట. కార్మిక్ కనెక్షన్లో ఉన్నారు. కార్మిక్ కనెక్షన్ అంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీ కనెక్షన్లో కావచ్చు. అక్కడ హ్యాపీగా లేరు, కర్మ అనుభవిస్తున్నారు. లేదా వాళ్ళ పేరెంట్స్ మాటలు విని మిమ్మల్ని అపార్థం చేసుకొని అనుమానించి పేరెంట్స్కి దగ్గరయ్యి వాళ్ళకి ఏం ఎదురు చెప్పలేక మిమ్మల్ని దూరం చేసుకొని మీకు రెస్పెక్ట్ ఇవ్వకుండా, మీ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా మిమ్మల్ని మనసు గాయపరిచి ఇలా ఏమన్నా చేస్తున్నా కూడా ఈ పర్సన్ మీకు సారీ చెప్తున్నారు. ఓకేనా? తప్పు తందే అని ఒప్పుకుంటున్నారు, సారీ చెప్తున్నారు. ఏంటి ఈరోజు ఎవరిది ఎనర్జీస్ చాలా హెవీగా ఉంది, మనసు చాలా హెవీగా అనిపిస్తుంది. డిఫరెంట్గా వచ్చింది రీడింగ్ కూడా. ఆల్రెడీ మ్యారీడ్ కపుల్కో లేకపోతే మ్యారీడ్ కపుల్కే ఎక్కువ ఎనర్జీస్ వచ్చినాయి ఈ రీడింగ్. తను చాలా భారమైన ఎమోషన్స్ తోటి, భారమైన మనసుతోటి హెల్త్ పరంగా ఇబ్బంది పడుతూ మీకు అన్యాయం చేసి వేరే రిలేషన్లోకి వెళ్ళిపోయి ఉన్న పర్సన్ అయినా కావచ్చు. లేదు తన పేరెంట్స్ మాటలు నమ్మి, తన ఫ్యామిలీ మెంబర్స్ మాటలు నమ్మి మిమ్మల్ని అపార్థం చేసుకొని, అనుమానించి, మిస్అండర్స్టాండింగ్ చేసుకొని, తప్పు మీద ఉందా లేదా అని ఏమి తెలుసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ మాటలకే వెయిట్ ఇచ్చి మిమ్మల్ని మీ ఫ్యామిలీ పర్సన్స్ని క్రిటిసైజ్ చేసి, అవమానించి, అనకూడని మాటలని అపార్థం చేసుకొని గొడవలు పడి దూరమైన టూ పీపుల్ ఎనర్జీస్ కనపడుతుంది. ఇది చాలా హెవీ ఎనర్జీస్ కనపడుతుంది. ఈ పర్సన్ చాలా రియలైజేషన్లో ఉన్నారు. మేబీ అది మీకు ఈ పర్సన్ నుంచి, ఈ పర్సన్ దూరం అయ్యి చాలా కాలం అయి ఉండొచ్చు. బట్ మీరు మర్చిపోయి కూడా ఉండొచ్చేమో ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఎవరి పర్సను రియలైజేషన్, బీభత్సమైన రియలైజేషన్స్లో ఉన్నారు. మీతో కలిసి ఫైనల్గా మీరు కావాలి అంటున్నారు. ఎందుకంటే మీ యొక్క ఇంపార్టెన్స్ తెలిసి వచ్చిన పర్సన్ పశ్చాత్తాపడుతున్నారు మీ విషయంలో చేసిన దానికి. అర్ధాంతరంగా మీ లైఫ్ని స్పాయిల్ చేసి వెళ్ళిపోయి తప్పు చేశానన్న ఫీలింగు, రిగ్రెషను, కర్మ అనుభవిస్తూ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, మీ ఇద్దరి మధ్య రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయిందని మనసుకి తెలుస్తున్నా మిమ్మల్ని వదులుకోలేక మీతో కమ్యూనికేట్ అవ్వాలని, ఒకవేళ కమ్యూనికేట్ అయితే మీ ఇద్దరి మధ్య అసలు ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుందా, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇన్ని ఆలోచనల మధ్య ఫైనల్లీ ఈ పర్సన్ మీకు మిమ్మల్ని కలిసినా ఇవే కన్ఫెస్ చేస్తారు, ఇవే చెప్తారు, నేను తప్పు చేశాను నీ విషయంలో, ఇంత లైఫ్ వేస్ట్ చేసుకున్నాను, సో నన్ను క్షమించు, I'm sorry. Maybe ఈ ఎనర్జీస్ నా ఇంట్యూషన్కి ఇవే వస్తున్నాయి. Anyway, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. Bye.